3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ పురస్కారం లభించడం హర్షించదగ్గ విషయమని ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ నాయకులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పురస్కారాల్లో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక కావడాన్ని హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట పట్టణంలో మహాజన సోషలిస్టు పార్టీ జిల్లా అధ్యక్షుడు పెరక పరశురాం మాదిగ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం వందలాది పోరాటాలు, కార్యక్రమాలు చేసిన మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ పురస్కారం రావడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు. ఈ దేశంలో ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవార్డును స్వాగతిస్తున్నామని తెలిపారు. ఎన్నో ప్రజా ఉద్యమాలు నడిపిన గొప్ప నాయకుడు అన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి తాము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు బయ్యార మిస్తారి, పెరక పోచమ్మ, ఎల్లయ్య, జువన్న ప్రసాద్, శంకర్ పాల్గొన్నారు.
30 సంవత్సరాల సుదీర్ఘ మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకుడు, మరి గొప్ప మాదిగల మహనీయుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారికి మరి కేంద్ర ప్రభుత్వం, మరి భారతదేశ అత్యున్నటువంటి కేంద్ర ప్రభుత్వము పద్మశ్రీ అవార్డు మరి మందకృష్ణ గారికి ఇవ్వడము చాలా సంతోషకరం. మరి ఈ దేశంలో ఉన్నటువంటి మాదిగ, మాదిగ ఉపకులాలలో అందరూ కూడా ఈ అవార్డును స్వాగతిస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే భారతదేశంలో మరి ఇంత ప్రజా ఉద్యమాన్ని నడిపినటువంటి గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ. మరి ఈ నాయకత్వంకి వచ్చింది అని అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలకు, మాదిగ ఉపకులాలందరికీ కూడా ఈ అవార్డు వచ్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.
జాతికి ఆత్మగౌరవాన్ని నేర్పిన నేత, మరి ఆరోగ్యశ్రీ ప్రదాత, వృద్ధుల వికలాంగుల వితంతువుల పెన్షన్ల విధాత గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ గారికి మరి ఈరోజు పద్మశ్రీ అవార్డు రావడం మా సిద్దిపేట పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ మరి ఈ పద్మశ్రీ అవార్డుకు మరి సహకరించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాభినందనాలు తెలియజేస్తాము.